హలో అండి, pappu chekkalu క్రిస్పీగా టేస్టీగా రావాలంటే పిండి ఇలా కలిపి చేసి చూడండి, భలే టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ అసలు ఏ మాత్రం పీల్చకుండా భలే టేస్టీగా ఉంటాయి. ఎంత వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. వీటిని తెలంగాణలో చెక్కగారెలు, కట్టెగారెలు, pappu chekkalu అని అంటుంటారు కదా. మేమైతే ఆంధ్రాలో ఆకువడలు అనేవాళ్ళమండి. మరి మీ వైపు వీటిని ఏమంటారో కమెంట్ చేయండి. వీటి కోసం ఫస్ట్ ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు, అల్లం తీసుకున్నాను. ఇక్కడ మనం తినే స్పైసీనెస్ని బట్టి వీటిని తీసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలని అల్లాన్ని రెండింటిని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కరివేపాకుని ఇలా కట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పుని కనీసం ఒక రెండు గంటల పాటే నానబెట్టుకుంటే చక్కగా ఉంటుందండి. ఇలా నానిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇక్కడ నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఒక పెద్దగా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి బియ్యం పిండి రెండు కేజీలు తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యాన్ని వాష్ చేసి ఎండబెట్టి పిండి పట్టించాను. ఈ పిండిలోకి కరివేపాకు, అలాగే నానబెట్టిన పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర, అలాగే మనం మిక్సీ పట్టిన అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి. పిండి కలిపిన తర్వాత సాల్ట్ ఒకవేళ తక్కువైందంటే అంతగా పట్టదనమాట. సో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ టైంలోనే ఫస్ట్ వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు కొంతమంది డాల్డా, నెయ్యి, బటరు ఇలా వేస్తుంటారండి. అలా కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదనమాట. నేను ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేసి చేస్తుంటానండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని పిండి గట్టిగా కలుపుకోవాలి. ఒకవేళ నీళ్ళు ఎక్కువగా అయిపోయినాయి అంటే కొంచెం బియ్యం పిండి కలుపుకుంటే సరిపోతుంది. అలాగే పిండి కొంచెం జారుగా కలిపామంటే గారెలు తినేటప్పుడు సాగుతాయండి, అంత క్రిస్పీగా ఉండవు. సో చూసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకవేళ మొత్తం అంతా కూడా కలపటం ఇబ్బందిగా ఉంటే రెండు పార్ట్స్ కింద కూడా కలుపుకోవచ్చు. నేనైతే రెండు ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే ఆయిల్లో ఈ గారెలు వేసినప్పుడు ఆయిల్ పీల్చకుండా చక్కగా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. జారుగా లేదు, అలానే మరి గట్టిగా లేదు. ఇప్పుడు వీటిని గారెల్లాగా ప్రెస్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ పూరి ప్రెస్ తీసుకుంటున్నానండి. ఈ పూరి ప్రెస్ మీద ఆయిల్ కవర్ వేసేసి ఇలా ప్రెస్ చేసుకుంటే చక్కగా పల్చగా వస్తాయన్నమాట. ఇలాగా ఒక పది ఇరవై గారెలు ప్రెస్ చేసుకుని రెడీగా ఉంచుకొని ఆయిల్ ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇవి ప్రిపేర్ చేసేటప్పుడు ఇద్దరుంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకళ్ళు ఉండలు చేసి ప్రెస్ చేస్తూ ఉంటే ఒకళ్ళు ఫ్రై చేసుకోవచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది. ఇలాగ పల్చగా ప్రెస్ చేసుకొని ఒక పది ఇరవై రెడీగా ఉంచుకొని ఆయిల్ ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇలాగా రెడీ అయిన తర్వాత ఆయిల్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా ఫ్రై అవుతాయండి. మరీ ఎక్కువగా కాదు, అలానే మరీ తక్కువగా కాకుండా మీడియం ఫ్లేమ్లో మంటను ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా చక్కగా రౌండ్గా వచ్చింది కదా. అలాగే ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్లోంచి తీసిన తర్వాత కూడా కలర్ వచ్చేస్తాయండి. సో చూసుకొని ఒక వాయి ఫ్రై అయిన తర్వాత అవి క్రిస్పీగా ఉన్నాయా లేదా అని చూసుకొని మిగిలినవి కూడా ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలాగా ఆయిల్ వేసిన తర్వాత ప్రెస్ చేసామంటే చక్కగా పొంగుతాయి అన్నమాట. చాలా ఈజీ అండి, ఎంత వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలు ఉండలు చేస్తుంటే నేను ఒక పక్కన వీటిని చెక్కలాగా ప్రెస్ చేస్తూ ఆయిల్ ఫ్రై చేశాను. ఇలాగా కలర్ కలర్ రావాలన్నమాట. చూడండి, మరీ ముదురు కలర్ ఆయిల్లో ఉన్నప్పుడు వచ్చేసినాయి అంటే ఆయిల్ నుంచి తీసిన తర్వాత ఇంకాస్త కలర్ వస్తాయి అన్నమాట. సో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసి ఇలానే అన్నిటిని కూడా ఫ్రై చేసుకున్నామంటే చక్కగా అరలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. అసలు ఏమాత్రం ఆయిల్ పీల్చదు. నాకు రెండు కేజీల పిండికి కనీసం కేజీ ఆయిల్ కూడా పట్టలేదండి. ఒక ముప్పావు కేజీ ఆయిల్ పట్టు ఉంటుంది అంతే. దీన్ని బట్టి తెలుస్తుంది కదా, ఆయిల్ అసలు ఏం పీల్చలేదు. సో చాలా ఈజీ, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. సో ఈ చక్కగారెలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.